Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారండి R K bulls video shed video చేయమని. కొంతమంది ఏమో కుదరట్లేదు, నేను కొంచెం లేట్ అయిందండి చేద్దాం అనుకున్నాను, వాళ్ళు ఎందుకు చేస్తారులే అని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీ కొరకే కదా నేనుంది, నేను చేసి పెడతానండి ఖచ్చితంగా అని ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేస్తానండి. ఫ్రెండ్స్, సమరసింహ అండి. గిత్త మీకు పరిచయం ఉంది కదండి. ఈ గిత్త అయితే అండి రేపు హైదరాబాద్ పందానికి కేటగిరీ విభాగానికి వస్తుందండి. హైదరాబాద్ పందానికి అయితే వస్తుంది. బీస్ట్ అండి. ఈ గిత్త కూడా రేపు హైదరాబాద్ పందానికి జూనియర్ విభాగంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉందండి. చాలా రోజులైందండి రామాని చూడక. రామా కూడా వచ్చిందండి షెడ్లోకి. చూశారు కదండి రామ. రాజు గిత్త అండి. చూశారు కదండి నరసింహ అండి. రేపు సీనియర్ విభాగంలో హైదరాబాద్ పందానికి వస్తుందండి. వస్తుంది రేపు హైదరాబాద్ పందానికి వస్తుంది. పోతిరెడ్డిపల్లి గిత్త అండి. రేపు హైదరాబాద్ పందానికి జూనియర్ విభాగంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉంది. చూశారు కదండి వీరసింహ అండి. రేపు హైదరాబాదు పందానికి జూనియర్ విభాగంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉందండి వీరసింహ. లైన్ అండి. రేపు హైదరాబాద్లో జరిగే సీనియర్స్ విభాగానికి నరసింహ లైన్ జతగా ప్రదర్శనకు వస్తాయండి.
లెజెండ్ అండి, బాలయ్య గిత్త అంటారు. ఈ గిత్తను పోతిరెడ్డిపల్లి గిత్త రేపు జూనియర్ విభాగంలో ప్రదర్శనకైతే మన ముందుకు వస్తారండి. గిత్తండి న్యూ కేటగిరీ గిత్తండి వీర నరసింహ. రేపు హైదరాబాద్లో జరిగే న్యూ కేటగిరీ విభాగానికి సమరసింహతో ప్రదర్శనకు వస్తుందండి. ఈ గిత్తండి లక్ష్మీ నరసింహ అండి. రేపు దసరా తర్వాత ఏ న్యూ కేటగిరీ పందెం ఉన్న గిత్త గనక సరైన గిత్త గనక దొరికితే ప్రదర్శనకు రావాలని సిద్ధంగా ఉన్నారండి. రెండు జతలతో న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటారు. అప్పుడు అంటే రెండు జతలు అంటే వీళ్ళ దగ్గర న్యూ కేటగిరీ విభాగంలో మూడు గిత్తలు ఉన్నాయి. ఒకటి రాజు గిత్త ఉంది కదా, రాజు గిత్త జనవరి తర్వాత పోటీలకు వస్తుందండి. ఈ లోపల ఆడటానికి పొత్తుగా ఏదైనా ఉంటే వస్తారండి. దీనికి కూడా లక్ష్మీ నరసింహతో చూసారు కదా. ఇంకా చివరిగా సింహాన్ని చూద్దామండి ఒకసారి. చాలామంది అడుగుతున్నారండి సింహాన్ని చూపించమని, సింహ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. సింహ అయితే ప్రజెంట్ ఇంకొక వన్ మంత్ వరకు సరైన ఎద్దు కొరకు చూస్తున్నారండి. ఎద్దు కనుక దొరికితే సీనియర్ విభాగంలో ఆడటానికి సిద్ధంగా ఉన్నారండి. చూసారు కదండి. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.